వీడియోలోనే ఫోటో వస్తుంటాయి, పడుతుంటే ఫోటో పడతా ఉంటాయి.
ఓకే ఓకే.
కూర్చో.
నవి ఫోటోలు ఇస్తుండు నీకు.
మరి పోనీ.
నీ ఫోన్లో దిగిన తర్వాత వాట్సాప్ పెట్టు.
ప్రార్థన చేసుకున్నావా? ఏమైనా అది ఉందా? ఏం లేవు కదా, వెలిగించేది ఏం లేవు కదా.
ఆ, ఉంది ఉంది.
మరి ఇంకా పెట్టుతా ఇటు వస్తే చూడు, అటు ఇటు కూడా చూడ, అక్కడికి అంటే ఆన్ చేయ ఆన్ చేయాలే.
ఆఫ్ చేయలేదు.
వస్తుందా?
వస్తుంది.
బాగా నీళ్ళు వస్తుంది, చల్లగా వస్తుందా?
ఏమి
అవి పెట్టి అటు పెట్టి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుందా? ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన మా దేవ, మీ స్తోత్రం. ఎన్నో ఎన్నో సంవత్సరంగా తొమ్మిది.
తొమ్మిది ఎయిట్ కంప్లీట్ అయిపోయింది.
ప్రియ తండ్రి, లాస్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నాం.
రానా కరానే.
ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నది ప్రభా, తొమ్మిదో సంవత్సరంలో ప్రవేశపెట్టారు. మీకు స్తోత్రాలు తండ్రి. పాపను బట్టి వందనాలు, బిడ్డలను బట్టి స్తోత్రాలు తండ్రి. ఈ లోకంలో తనని మీరు పంపించిన విధానం స్తోత్రాలు. రక్షింపబడి పవిత్రమైన జీవితం కలిగి, విశ్వాస జీవితం కలిగి ప్రభువా మిమ్మల్ని సేవించేటువంటి బిడ్డగా ఉండి మీ పరిచర్య చేయించే బిడ్డగా ఉన్న ఉండునట్లు ప్రభా యెఫ్తా కుమార్తె వలె తండ్రి బిడ్డ దీవించబడినట్లు అనుగ్రహించునాయన సహాయం చేయండి. ప్రభు చూపించిన సంపూర్ణ రక్షణా కార్యములు మీరు జరిగించవలసి మీరు వేడుకుంటున్నాం, సహాయం చేయండి. బిడ్డ దీవించి ఆశీర్వదించండి, మీ చిత్తాన్ని నెరవేర్చండి ప్రభువా. ఈ యొక్క కేక్ ఎలాగైతే తీపిదనంగా అందరికీ సంతోషకరంగా ఉంటుందో అలాగా ప్రభు లాస్య యొక్క జీవితం అందరికీ సంతోషకరంగా ఆనందకరంగా ప్రభా మరి భయభక్తులు కలిగి పవిత్రమైన జీవితం కలిగి ఉండడానికి అనుగ్రహించునైనా రక్షించండి, సహాయం చేసి తోడ్పడాలి. మీ యందు విశ్వాసం ఉంచి చిన్న వయసులో రక్షింపబడ్డకు అనుగ్రహించవలసి మనం చేస్తూ తల్లిని వాళ్ళ అమ్మమ్మను కూడా జ్ఞాపకం చేసుకోండి. రక్షణాకారంతో నింపవలసి మనం చేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఫోటోలు కూడా తిన్నా ఉంటుందా? పట్టు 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 చూడు. Happy birthday to you, happy పెట్టకూడదు.
Day to you.
Happy birthday to Lasya, happy birthday to you, may God
నోరు లేదా?
ఏ కోమలం కాదా పాట?
bless to you, may God bless to you, happy birthday to you Lasya, happy birthday to you.
Bible చేతుల పట్టుకోవాలి.
Cool కేకా?
ఆ,
అందుకే
తినేది.
చూడు,
ఇక్కడ చూడండి,
ఓకేనా?
వీడియో ఇస్తున్నాను.
మమ్మీ పెట్టు, మమ్మీ కూడా పెట్టు.
వీడియో ఫోటోలు రెండు వస్తాయి.
ఇగో
ఆగు, ఇటు చూడు, ఆగు.
నోరు
పన్నీరు
రండి అందరు కూడా పెట్టండి చిన్నగా, కొద్ది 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 కొద్దిగా.
అమ్మమ్మ పెట్టు.
మమ్మీకి పెట్టి ముందు, మమ్మీకి రా దగ్గర రా, ముందు ఉండు ఉండు ఉండాలి, ఫోటో దిగి ఉండాలి. దగ్గర రాక ఇట దగ్గర దగ్గర ఆడికాడికి పోతున్నారు.
ఇక్కడ దగ్గర జరుగు.
దా, ఇటు నిలబడు అక్కకు.
దా అంతా వీడియో తిన బాగా
అమ్మమ్మ పెట్టు. అక్కకు పెట్టు కేక్ కొంచెము.
కొద్ది తీసుకో, ఎక్కువ చాలు చాలేక అది తీసుకో.
దా కన్నీ చిన్నోడు దా.
దా దా
మోక్షిత రండి, పిల్లలు రండి. ఏమో వీళ్ళు ఒకసారి పెట్టండి.
ఆగు, ఇల్లు కొద్దిగా ఆగు.
చోట చోట పెట్టండి.
మీ అమ్మని తీర్చొద్దా?
వాళ్ళిద్దరు
అది
కలం బట్టి రాస్తున్నాయమ్మ. పట్టింది.
దా చాలు.
నువ్వు పెట్టు, అక్కకు పెట్టు, ఎంత కేక్ పెట్టు.
నువ్వు కూడా అమ్మమ్మ పెట్టు, కొద్దిగా కేక్ తీసుకో, కొద్దిగా తీసుకో, కొద్దిగా ఉండు. అమ్మమ్మ పెట్టు, అమ్మమ్మ పెట్టు. రాక దగ్గర రాక లేచాక పక్కన నువ్వు పక్కన ఇట్రండి ఇట్రండి ఇట్రండి,
యామా నువ్వు లేవనా లేవు, అర్థమైందా? మీరిద్దరు ఇట్లానే ఉండండి, ఇట్లా ఉండండి, వెలుగు వస్తుంది, చీకటి వస్తుంది అంతా.
ఇటు జరుగు, ఇటు జరగమ్మా,
ఇంకా రా ఇంకా రా ఇంకా రా.
నువ్వు లేవో యామా,
పక్క దిక్కా
ఏం చేస్తుందో ఏమో అడాలి.
కొంచెం కొంచెం కట్ చేస్తున్నా.
కేకు తీసుకో. మీరు ఉంటారా? ఇగో ఇటు చూడు,
ఇటు చూడు, ఇటు చూడమ్మా.
ఊరిగా కొద్దిగా పెట్టు,
ఇటు చూడు, ఇటు చూడు, కొంచెం ముందు.
ఊరికి చేయడం పెట్టు అంతే చాలు.
వస్తున్నాయా మంచిగా?
వస్తున్నాయి మంచిగానే.
చాలు. వీడియో వీడియో ఆన్లో పెట్టున్నా.
ఆన్లోనే ఉంది వీడియో.
కానీ ఇప్పుడు పిల్లలు పెట్టు, ఇంకా పిల్లలు ఉండిలే, పిల్లలు పెట్టు,
బైబిల్ గిట్ల పట్టుకో.
అక్కకి
ఎక్కువైతే
అక్కకి పెట్టు.
మా సీనియర్
పటాల పటాల ఫోటో పటాల.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. నువ్వు మమ్మీ నువ్వేదమ్మా, ఇటు చూడు, చిన్ని ఇటు చూడు.
చూడు చూడు, చేయటం రాని అట్లా వస్తుంది. చేయటమా చేయటం వస్తుందా? రాదు కదా. అదే ఒకరొకరు పెట్టండి.
మీ గ్యాంగ్ మొత్తం ఒకసారి లేవాలి.
అది అది ఇప్పుడు ఇప్పుడు కొట్టేసేయి, కేక్ కొడతాంటే పెట్టాలి.
ఇగో ఇక్కడ చూడండి.
అయ్యో చేతి తుడుచుకో.
ఓ చీని ఇట్లా పోతావు,
నువ్వు కూడా తిను.
ఈ పిల్లలకు ఒకసారి పెడదా ముందు తీ.
పెట్టుకో తేజ, పెట్టుకో, ఏం కాదు
ఉండు నువ్వు కూడా. పన్నె ఇటు మర్రు.
ఇలా మనిషికి
వాళ్ళకి ఇద్దు లెక్క ముందు వాళ్ళు పెట్టమని చెప్పు. మగపిల్లలు రండి,
ఏది యామ లేవు రెక్క పట్టు.
పట్టు
ఇగో ఇటు చూడు, ఇటు చూడు.
మగపిల్లలు కూడా రండి. మగపిల్లలు కూడా ఒకసారి పిల్లలందరూ ఒకసారి నిలబడితే కేక్ ఇస్తే సరిపోతుంది. ఎంతసేపు ఉంటుందా? ఎనిమిదిన్నర సరే
టైం అయింది కదా,
ఇన్ని పెట్టి నువ్వు
పిడికి పెట్టండి. పెట్టు అది
పెట్టినా
చూడండి, మీరు చూడండి, కాళ్ళు చూడండి,
ఇటు చూడండి.
ఓకే ఓకే, అంతేనా?
చాలు, కాదు.
పిల్లలు కూడా పెడతారా?
పెడతారా తేజు?
పో పెట్టుకో, పెట్టుకోరా.
ఫోటోలు తీసుకోండి దగ్గర. ఇట్రండి, అందరు ఇట్రండి. ఆ చూడు,
ఈ పిల్లలందరూ ఒకసారి ఫోటో దిగుతారు.
ఇక్కడ చూడు, ఆగరి మామిడి పెట్టింది గిలాని మరి తిడతారా?
చూడు. ఓకే
నువ్వు కూడా పెట్టాలా?
ఓకే ఓకే, అందరు పిల్లలు ఇట్రా కూర్చోండి, నిలబడండి ఒకసారి.
ఆ కేక్ ఎక్కువ అవుతుందేమోరా. ఏ ఆగురా మీరు, లేవు ఇద్దరు పక్కనే.
నువ్వు కూడా రా
ఇది తీసేయరా, మాస్క్ తీసేయరా. సిటీ పోతున్నావు, మాస్టర్ పెట్టి నువ్వు
పడు పడు.
కూర్చో, ఆడ నిలబడు.
ఊకారా?
రాబాయ్, నువ్వు కూడా రా, నువ్వు కూడా రావాలి రావాలి.
పోమ్మా శ్రీనిధి, తొందర పెట్టు, నా కేక్ కరిగిపోతుంది మళ్ళా.
టైం అయిపోయింది. కానీ కానీ దాన్ని అందరు రండి ఒక్కసారి, ఒకటిసారి అంతా తీసే అంతా.
వీళ్ళందరినీ దించు ఒకసారి. ఇది తీసేయాలి అన్నం ముంగట పిల్లలు కనబడతారా? వాళ్ళు చిన్న చిన్న పిల్లలు
ఆ కనబడతారులే, కానీ ముందు పెట్టండి, పిల్లలు పెట్టండి.
ఇక్కడ నిలబడు.
దా ఒకటేసారి ఫోటో తీసి అందరు.
చిన్న చిన్న కనబడుతుంది.
అదే అదే
ఏ దాని ఏమన్నా ఆడ ఫోటో చూడండి, ఫోటో చూడు.
ఇక్కడ చూడండి మీరు ముగ్గురు అందరు కలిసి.
అది ఓకే ఓకే. ఏ నువ్వు కూడా రా ఇట్రా,
గట్టు నిలబడిపో.
పో ఇట్లా పడు.
చిన్ని ఫస్ట్ ఫోటోలు
ఇక్కడ నిలబడు.
ఇగో ఇటు చూడండి. ఉండండి,
ఓకే ఓకే, అందరు ఫోటో తీసాడు. చివరిగా లాస్ట్
ఆగండి. ఓకే, ఇంతకన్నా మంచిగా వస్తాయి ఇంకా.
ఎలిషాను నువ్వు రా. అద్యాకు ఏ ఉండు, ఎలిషన్ వస్తున్నాడు.
ఉండి ఇద్దరు వస్తుర్రు వ్యక్తులు. అగో బాబాయి మామ
రండి రండి రండి, మీరు పెట్టుకోండి, మీరు పెట్టు.
రండి, మీరే పెట్టాలి.
కానీ ఎలిషాన్ ఎలిషంకులు
ఎవరు పోవద్దు, ఎక్కడ ఉంది
పెట్టు పెట్టు, లేవు
వచ్చినవా?
ఇటు చూడు.
రాజు దా
చూడండి, అడుగుతాను
నాకు వచ్చింది మమ్మీ నువ్వు పడుతున్నా.
ఇంత ఇష్టం
మీరు కూడా పోండి. దాని ఎలిషానారా చిద్దురా.
ఇట్రా, ఇంత కేక్ పెడుతుందా?
కేక్ పెట్టినవా? తాజాగా
వీడియో తీసేయాలి, ఫోటో అవసరం లేదు.
జరుగు చిన్న కొంచెం.
ఎక్కువ అది కూడా.
పట్టుకో పట్టుకో
ఇగో
పట్టుకో పట్టుకో మమ్మీ పో.
రాజు పెడుతుందా?
పెట్టు మనం కాదు,
పక్క పోకు, పక్క పోకు. పెట్టు పెట్టు. అయిపోయిందా?
నాది హ్యాపీ బర్త్డే నీ దోస్త్.
నవీను రాజు, నవీను రాజు ఇద్దరు పెడతారు, నేను తీస్తాను.
నువ్వు తీయు.
ఏ వద్దు, నేను పెట్టా కేక్.
ఎందుకు పెట్టు?
ఇగో శ్రీలతనంట, శ్రీలనా శ్రీలక్క ఫోన్.
శ్రీలక్క
అదే ఇగో ఈ ఉంటేనే నాకు నచ్చే ఫోటోకి.
అక్క ఇగో ఇప్పుడే కేక్ కటింగ్ అయిపోయింది.
మామూలుగా పెడుతున్నాడు మామూలు.
ఎంతవరకు వచ్చిర్రు? సరే రండి, ఇగో కేక్ కటింగ్ అయింది.
కొద్దిగా పెట్టు పిల్లలకి.
సరే త్వరగా రండి. పో.
ఆమె పెట్టు నీ ఫోటో ఫస్ట్ అయితే కొట్టు
డాన్ కూడా వచ్చింది,
కొట్టు.
చెల్లెలు కూడా వచ్చింది, మళ్ళీ ఎత్తుకుంది.
ఈ వీడియో తీసిన ఒకటి.
చాలా ఏమైందా?
తెచ్చినా కేక్ తెచ్చినావా?
రాజాకి బర్త్డే చెప్పినావా? హ్యాపీ బర్త్డే చెప్పినావా?
కొయ్యాలా పెద్దగా?
ఊరికే కొద్ది పెట్టు అంతే.
కొంచెం కొంచెం పెట్టినవి కొయ్యకు.
కొంచెం కొంచెం అది కూల్ కేకు.
చల్లగా ఉంటుంది అది కూల్ కేక్.
అయిపోయిందా?
అబ్బా ఎంత పోయినా రాజు పో.
నేను నాయన.
పెట్టియా. నీకు నచ్చాయి.